అన్ని ఇంట్లో సమస్యలే, అసలు ఎటు చూసినా ఇబ్బంది. జనవరిలోనైతే అసలు మేము ఫ్యామిలీ ఫ్యామిలీ చనిపోయేవాళ్ళము. దేవుడు అట్లాంటి పరిస్థితుల్లో నా భర్తకు తోడుగా ఉండి కారు నడుపుతుంటే అందరం చనిపోయే వాళ్ళం అయిపోతుంది. కానీ దేవుడు ఆ టైంలో మమ్మల్ని, నా భర్తను పట్టుకొని ఆ కారు నడిపించిండు. అట్లాంటి టైంలో కూడా దేవుడు మాకు తోడుగా ఉన్నందుకు ఆ దేవాది దేవునికి వేలాది వందనాలు. మళ్ళీ అట్లా అదైపోయిందంటే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అత్తమ్మకు బాగాలేదు. తనకు ఉండి ఉండి ఒకేసారి అసలు ఫిట్స్ వచ్చినట్టుగా అంత దగ్గరికి అయిపోయేది మనిషి అంతా. అట్లా తన అసలు ఏమైందో మాకు తెలియదు. ఎన్ని హాస్పిటల్ పోయినా కానీ ఏం లేదు, అన్నీ నార్మల్ ఉంది అనేసి వాళ్ళు చెప్పడము. అసలు ఇట్లా ఎందుకు అవుతుంది అది అనేసి మేము అనుకున్నాము. ఆమె టిఎక్స్ హాస్పిటల్లో కూడా చాలా రోజులు ఉంది. తన హాస్పిటల్లో నుండి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చిన నెక్స్ట్ డేనే మామయ్యకి దెబ్బ తాకడం జరిగింది. డ్యూటీలో పనిచేస్తుంటే కాలు మీద పడింది. పడడం వల్ల నరం కట్ అయింది కాలు. అసలు ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా ఇంట్లో చాలా ఇబ్బంది, సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి ఎందుకు వస్తాయి దేవా అని నేనైతే చాలా ఏడ్చేదాన్ని. నా భర్త అయితే ఊరికే అనుకున్నాడు, అసలు ఏంది ఈ సంవత్సరం అంతా ఇట్లా అవుతుంది ఏంది అని. నేనైతే ఒకటే చెప్పేది తనకి, ఒకదాని ఒకటి తర్వాత ఇట్లా వస్తుంది అని నువ్వు బాధపడద్దు, కీడు వెనకలే మనకు మేలు జరుగుతుంది, ఏదో ఒక మనకు గొప్ప ఆశీర్వాదమే మన వెనకాల ఉంది, మనం తట్టుకునేంత శక్తి మనకు ఉందా లేదా అని దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు, అంతే తప్ప మనము ఎటువంటి వెనకంజ వేయొద్దు అనేసి నేను అనేదాన్ని.
ఆమేన్.
దేవుడు అలాగే ఇప్పటికీ కూడా నా భర్తకు కూడా తోడుగా ఉంటూ, తన డ్రైవింగ్లో తోడుగా ఉంటూ ఇంతవరకు తోడుగున్నందుకు దేవాది దేవునికి వందనాలు. అలాగే మీ యొక్క అనుదిన ప్రార్థనలు కూడా మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రార్థన అవసరం కోరుతున్నాను. మా కుటుంబం గురించి మీ ప్రార్థనలో తప్పకుండా మీరు ప్రార్థన చేయాలని అనుకుంటున్నాను. భర్త గురించి కూడా మీరు ప్రార్థన చేయండి. తను మార్నింగ్ 3, 3:30కి అట్లా వెళ్తాడు, మళ్ళీ 12కి వస్తాడు, మళ్ళీ ఈవినింగ్ 4కి వెళ్ళి 10 వరకు వస్తాడు. తన డ్రైవింగ్లో కూడా మీరు తోడుగా ఉండాలని దేవునికి ప్రార్థన చేయండి. వచ్చిన మీ అందరికి కూడా వందనాలు.
ఇచ్చిన సాక్ష్యం.
ఇచ్చిన ఈ యొక్క చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.